కాశీ వాళ్ళ ఇంటి నుండి స్వప్న వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన దీప అయితే స్వప్న మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి అక్షింతలు వేసి ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి అయితే అక్కడికి పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే అమ్మా అని పిలిచి, అమ్మ నువ్వు నన్ను ఆశీర్వదించకుండానే ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నువ్వు నేను ఒక్కరిదాన్నే ఆశీర్వదించాలంటే ఆశీర్వదించను, మీ నాన్నతో కలిసి ఆశీర్వదిస్తాను అంటే ఒప్పుకుంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న అయితే అతను ఆశీర్వదిస్తే నాకు మంచి జరగదు అమ్మ, నువ్వు ఒక్కరిదానివే ఆశీర్వదించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా కోపంగా అక్కడ ఉన్న కారులోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన స్వప్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే ఏంటమ్మా నువ్వు ఆశీర్వదిస్తావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మీ నాన్నగారు నీకు ఎంత చేశారో మర్చిపోయావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న స్వప్న అయితే నాకు ఎంత చేశారో కాదమ్మా, తను ఎంత ద్రోహం చేశాడో అదే బాగా గుర్తొస్తుందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎప్పుడైనా నువ్వు నన్ను చూడాలి అనుకుంటే నువ్వు ఒక్కరిదానివే ఇక్కడికి రావచ్చు, లేదంటే నాన్నతో కలిసి మాత్రం నువ్వు ఇక్కడికి రావద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న వాళ్ళ నాన్న స్వప్న వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం అమ్మ నన్ను ఆశీర్వదించి ఇక్కడి నుండి వెళ్ళమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ నాన్న హారన్ కొట్టి మరీ పిలుస్తూ ఉంటాడు. అది చూసిన స్వప్న వాళ్ళ అమ్మ అయితే నేను వెళ్తానమ్మా అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, మీ కూతురు ఎంత తప్పు చేసినా సరే తన్ని ఆశీర్వదించకుండా ఎక్కడికి వెళ్ళిపోతారు, కొంచెం ఆశీర్వదించి వెళ్ళిపోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.